అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చేయాలని చూస్తుంది. మరియు మీ మీద ఒక స్త్రీ ఏడుపు కూడా ఉంది. మీ వ్యాపారం మరియు అభివృద్ధి మీద ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అందరినీ గౌరవించి మీ గుణం మెప్పును పొందుతుంది. బాధ్యత, ఈరోజు మీ బాధ్యతలను మీరు చక్కగా కొనసాగిస్తారు. మీరు కుటుంబంలో మీకు శుభం యొక్క వాతావరణం ఏర్పడుతుంది. పెళ్లి వివాహం కాని వారికి వివాహం కొరకు మంచి ప్రస్తావనలు రావడం అంటూ ప్రారంభమవుతాయి. ఈరోజు మీకు ఎక్కువగా ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది. ఆతృతతో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. డ్రైవింగ్ విషయంలో మాత్రం ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. మీరు ఈరోజు ఆతృతగా డ్రైవింగ్ చేయడం వల్ల ప్రమాదానికి కారణమవుతుంది. సమర్థవంతమైన పనితీరు కొనసాగించాలి. వ్యాపారం వేగం పంచుకుంటున్న లక్ష్యాలను సాధిస్తారు. ఫీల్డ్లో సమయం గడుపుతారు. ఇతర ప్రయత్నాలు ముందుకు తీసుకుని వెళ్తారు. వాణిజ్య విషయాలు సానుకూలంగా ఉంటాయి. భాగస్వామ్య పనిలో ముందుకు సాగుతారు. కెరీర్ పేరు మెరుగుదల అనేది అవుతుంది. ముఖ్యమైన సమాచారం యొక్క మార్పిడి అనేది పెరుగుతుంది. లక్ష్యం కోసం వేగాన్ని పెంచుతారు. అర్హత అనుభవంతో పనిచేస్తారు. సీనియర్లను కలుస్తారు. ముఖ్యమైన ప్రయత్నాలు చేపడతాయి. ఇతరుల విధుల నుంచి మంచి ఫలితాలను సాధిస్తారు. స్మార్ట్ ఆలస్యం యొక్క విధానాన్ని అవలంబిస్తారు. నిపుణులకు మద్దతు ఉంటుంది. వీధుల్లో జ్ఞానాన్ని పెంచుకుంటారు. వ్యాపార పరిస్థితి సరళంగా ఉంటుంది. లక్ష్యంపై దృష్టి పెడతారు. ఈరోజు వ్యాపారంలో సౌలభ్యాన్ని పెంచుతారు. స్మార్ట్ ఆలస్యం యొక్క విధానాన్ని అవలంబిస్తారు. నిపుణులకు మద్దతు ఉంటుంది. వివిధ విధుల్లో జ్ఞానాన్ని మీరు పెంచుకుంటారు. వ్యాపార పరిస్థితి సరళంగా మారుతుంది. లక్ష్యంపై దృష్టి పెట్టడం ద్వారా మీకు ఈరోజు మరి చక్కగా అన్ని పనులలో కూడా మీరు మీకు సఫలీకృతం అవుతారు. వ్యాపార క్రియాశీలత ఆరోగ్యాన్ని రాజీ చేయకూడదు. భావోద్వేగ ఒత్తిడిని నివారించాలి. ప్రసంగ ప్రవర్తనలో సౌకర్యవంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఆహారంలో మెరుగుదల కొనసాగించాలి. పథకం ప్రకారం అవసరమైన పనులను ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఈరోజు మరి సౌకర్యవంతమైనటువంటి ప్రవర్తనతోటి ముందుకు సాగటానికి ప్రయత్నాలు చేస్తారు. విధాన నియమాలను ఈరోజు విశ్వసిస్తారు. ఓపికగా సంబంధాన్ని మీరు ఈరోజు కొనసాగించే ప్రయత్నాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగించబడతాయి. అవగాహన మరియు ఖచ్చితత్వంతో పనిచేయడం ద్వారా మేలు కలుగుతుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఈ యొక్క మరి లక్ష్యంపై దృష్టి పెట్టడం అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఈరోజు మీరు కొన్ని విషయాలు ప్రత్యేకంగా చూసుకోవాల్సి ఉంటుంది. బాధ్యతలను మీరు వేరే వ్యక్తి మీద వేయకూడదు. ఇక లక్కీ సంఖ్య 82, లక్కీ కలర్ దంతం. పరిహారంలో వినాయకుని పూజలు సమర్పించండి. మహాగణపతి మూల మంత్రము స్తుతించండి. లడ్డూలను నైవేద్యంగా సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.